Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 20వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మానసికంగా మీరు దృఢంగా మారుతారు. శుభ కార్యక్రమాలలో మీరు పాల్గొనే సూచన కనబడుతోంది. బంధుమిత్రులతో కలిసి మీరు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల నుంచి సహాయ సహకారాలైతే మీకు అందుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకి మిత్రులతో ఉండే విభేదాలు పరిష్కారం అవుతాయి. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి అనేది సంతృప్తినిస్తుంది. వస్తులాభం, వస్త్రలాభం కనబడుతోంది. మీరు చేసే పనులు రేపటి రోజున విజయవంతంగా సాగుతాయి. వ్యాపారాలలో, ఉద్యోగాలలో రేపటి రోజున మరింత ప్రోత్సాహకరంగా మారుతుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకి వైవాహిక జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా మీకు ఉండే సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మీరు ఎక్కువగా డబ్బులను ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. అయితే మీకు అవసరమైన వాటికే డబ్బులను ఖర్చు చేయండి. అనవసరంగా డబ్బులను ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. కుంభరాశి వ్యక్తులు ఆస్తిని కొనుగోలు చేయాలి అనుకున్నా లేదా అమ్మాలి అని ఆలోచన చేస్తుంటే గనుక అన్ని అంశాలను మీరు జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. లేదంటే మీరు నష్టాలను ఎదుర్కొంటారు. మరోవైపు మీ బంధువులతో వాదనలు జరిగే సూచన కనబడుతోంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కుంభరాశి వారికి ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన అనేది రావడం ద్వారా కుటుంబం అంతా కూడా ఆనందకరం వ్యక్తమవుతోంది. కుటుంబ సభ్యులు కలిసి ఆలోచనలు పంచుకుంటారు. బంధువుల మధ్య ఆత్మీయత పెరిగే సూచన కనబడుతోంది. ఉత్సాహపూర్ణమైనటువంటి వాతావరణము మీకు ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాలను చేపడతారు. శుభ సమాచారం ఇంటి వాతావరణాన్ని మరింత సంతోషకరంగా మారుస్తుంది. శుభకార్యాలు మీకు మానసిక శాంతిని కలిగిస్తాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు ప్రముఖులతో చర్చలు సాగించే అవకాశం ఉంటుంది. మీరు కలిసే వ్యక్తులు మీ భవిష్యత్తు దిశను మార్చే విధంగా ప్రభావితం చేయవచ్చు. వారి అనుభవం, సలహాలు మీ ఆలోచనలకు కొత్త దారులు చూపిస్తాయి. వ్యాపారం, ఉద్యోగం రంగాలలో మీకు పరిచయాలు ఎంతో ఉపయోగకరంగా మారే అవకాశం ఉంటుంది. మీ కృషి, పట్టుదల, దూరదృష్టి ఈ రోజున మీకు తోడ్పడతాయి. వృత్తి, ఆర్థిక విషయాల్లోనూ మీకు ప్రగతి కనిపిస్తోంది. కుంభరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా నవగ్రహ స్తోత్ర పఠనం చేస్తే అనుకున్న పనులు జరుగుతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.